రేపు ఇరవై ఏడో తేదీన ఎమ్మెల్సీ ఎన్నికలు ఉభయ గోదావరి ఉభయ కృష్ణా గుంటూరు జిల్లాలకి ఉమ్మడి అభ్యర్థిగా మన ఆలపాటి రాజా గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఆయనకి ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి, అన్నారా విద్యా సంస్థలు, సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఆయనకి మీ టీచర్ల సమస్యలన్నీ కూడా ఆయనకు క్షుణ్ణమైన అవగాహన ఉంది. కాబట్టి ఆయన మనకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పట్ల స్పందించి సమస్యలు తీర్చే అవగాహన ఆయనకు ఉంది. కాబట్టి ఆయన ఎమ్మెల్సీగా ఎన్నుకుంటే ఎటు తిరిగి గెలవడం ఖాయం. ప్రభుత్వం అండగా ఉంది, ప్రభుత్వం అండగా ఉంది కాబట్టి ఏదైనా ప్రభుత్వం సహకారంతో పనులు చేయించే అవకాశం ఉంది, గెలుపు తథ్యం. అలాంటిది మనమందరం కూడా సహకరించి గెలుపు గెలిపిస్తే ఇంకా మంచి మెజారిటీతో మేమందరం కూడా మరి రాజాగారి తుళ్ళూరులో స్కూల్లో ఎక్కువ మంది స్టాఫ్ ఉన్నారు మండలంలో అందరికంటే. ఇక్కడ మనకందరూ కూడా మనకి పార్టీకి బాగా చేశారు, మీ అందరికీ ఓట్లు వేశారని చెప్పి మనం ఆయన గెలిపించుకుని మంచి మెజారిటీతో ఇక్కడ మనకున్న సమస్యల్ని మనం సరిచేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ అందరూ కూడా ఏకోన్ముఖంగా అందరూ మొత్తం ఫస్ట్ ప్రయారిటీ ఓటు మొట్టమొదటి ఆయన మొట్టమొదటి బ్యాలెట్లో మొదటి పేరు వచ్చింది. ఆ ఒకటెదురుగా ఒకటెదురుగా ఒకటంకి వేయాలి. అది కూడా పోలింగ్ ఆఫీసర్ ఇచ్చిన పెన్నుతోనే వేయాలి, పోలింగ్ ఆఫీసర్ ఇచ్చిన పెన్నుతోనే వేయాలి. మన పెన్ను ఏది వాడకూడదు. పక్కన ఒకటని రాయటం కానీ ఏమొద్దు, ఒకటేనే అంకేయటమే. ఇక్కడే నాలుగు గేట్ల మధ్యలో వేయాలి. రోజు మీ అందరికీ వస్తానే ఉంటే మెసేజెస్ అన్నీ కూడా. మరి ఆయన ఇప్పుడు లక్ష్మణరావు గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా హోలీ క్రాస్ వర్డ్ స్కూల్కి వెళ్ళమని చెప్పి రాజా గారు కూడా చెప్పడం జరిగింది, స్టేట్ ఆఫీస్ నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మన ప్రిన్సిపల్ మేడం గారిని కలిసి మీ అందరినీ కూడా అసెంబ్లీ చేసి ఈ సమావేశానికి ఇచ్చేసాము. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మేడం గారికి, మన మండల పార్టీ అధ్యక్షులు కోటిరెడ్డి గారికి, జిల్లా పార్టీ సెక్రటరీ అమృతరాజు గారికి, మహిళా అధ్యక్షులు చంద్రిక గారికి, అదేవిధంగా మీ అందరికీ కూడా పేరు పేరున.